వేసినటువంటి ఓట్లతో గెలిచుంటే ఎలా ఉండేది కాదు. ప్రజల యొక్క విలువలు తెలిసే మీకని చెప్పేసి చెప్తున్నా. ఏమనుకుంటున్నారు మీరు? మమ్మల్ని అందరినీ జైలుకు పంపించాలనుకుంటున్నావా చంద్రబాబు నాయుడు గారు? చెప్తున్నా మీకు, మమ్మల్ని బలహీన వర్గాల్ని జైళ్ళకు పంపించాలని మీరు అనుకుంటే, మేము కూడా జైళ్లు నింపాలని మేము అనుకుంటే గ్రామాలు ఖాళీ చేసి పోవాల్సి వస్తుంది, గ్రామాలు ఖాళీ చేయాల్సి వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను. ఎంతమందిని జైల్లో వేస్తారు? ఈ పల్లె నిన్న నిన్న కాక మొన్న చంపాడులో మాదిగపల్లెలో మాదిగపల్లెలో వాళ్ళని కొట్టిస్తారు. ఒక స్త్రీ ఆడపిల్ల వాలంటీర్ని కొట్టి వాళ్ళ పిల్లలు ముగ్గురు పిల్లలుంటే ఆ ముగ్గురు పిల్లల్ని బూతులు తిడతా. ఎవరు ఆ పల్లెలో వాళ్ళే? ఏ ఇందుక మనకి రిజర్వేషన్లు ఇచ్చింది, ఇందుక స్వేచ్ఛ ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆలోచనలు లేవా? ఏ పార్టీకి మాది మాలపల్లెలో మీ పార్టీ తెలుగుదేశం ఉంటే తెలుగుదేశానికి చేయండి, వైఎస్ఆర్ పార్టీ ఉంటే ఇంకోటి చేయండి, బీజేపీ ఉంటే ఇంకొకటి చేసుకోండి. ఏంటిది పల్లెలో? ఈ రోజున ఎంతమంది ఇప్పుడు ఈ కేసుల్లో ఉన్నారు? పద్నాలుగు మంది ఒకవైపు, ఎనిమిది మంది ఒకవైపు. ఏ సాయిబాబా ఉన్నాడా ఇక్కడ? ఎన్ని కేసులు పెట్టిస్తున్నాడు సాయిబాబా? ఒక్కసారి సాయిబాబా గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నీ ఇంటికి వస్తా, నీతో మాట్లాడతా. మీరందరూ రావడానికి సిద్ధమేనా? రావడానికి సిద్ధమా? ఒక్క సమాధానం చెప్పండి. తెలుగుదేశం దిమ్మె రాత్రి పగలగొట్టించావు నువ్వు. మన జగనన్న కాలనీలో పగలగొట్టించావు నువ్వు, దిమ్మెను పగలగొట్టించావు. పోలీసు వాళ్ళు చూడలేదా? పోలీసు వాళ్ళకి తెలియదా? ప్రజలకు తెలియదా? ఏం కేసులు ఎందుకు పెట్టలేదు అప్పుడు? నేను పోలీసు వారిని ఆ దిమ్మె పగలగొట్టినందుకు కేసులు పెట్టమంటారని ఈ రోజు తెలుగుదేశం దిమ్మె వాళ్లే పగలగొట్టించుకొని అర్ధరాత్రిని వాళ్లే పగలగొట్టి ఉదయం పూటనే డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టించారు. ఎవరు తగలబెట్టించింది? ఎవరు తగలబెట్టింది? ఎవరు తగలబెట్టింది? ఎవరు? పల్లెలో వాళ్ళు కాదు. మీ మీ మీదకి ఒక రాయి వచ్చి తగులుతాయి, ఆ రాయి మీద కేసు పెడతారా మీరు? ఆ రాయిని విసిరాయి మీద విసిరేసిన వాడి మీద కేసు పెడతారా? విసిరేసిన వాడి మీదేనా? రాయి మీద కేసు పెడతారా? ఈ పేద వర్గాలందరూ కూడా రాళ్లు మాత్రమే. ఈ బొమ్మని తగలబెట్టిన వాళ్ళు రాళ్లు మాత్రమే. రాయి విసిరేసిన వాడు ఇంకొకడు ఉన్నాడు, వాడి సంగతి తేలుద్దామని చెప్పేసి చెప్తున్నా. మీకు తెలియదు.